ayodhyaలోని రామమందిరంలో రామ్లల్లా ప్రాణప్రతిష్టాపనకు ఒక నెల పూర్తయింది. జనవరి ఇరవై రెండున అత్యంత వైభవోపేతంగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఒకటితో నెల పూర్తయింది. భక్తులు పెద్ద సంఖ్యలో బాలరాముని దర్శించుకుంటున్నారు. కానుకలు, విరాళాలు కూడా పెద్ద మొత్తంలో సమర్పిస్తున్నారు. మొదటి నెల రోజుల ఆదాయాన్ని ayodhya రామాలయం ట్రస్ట్ ప్రకటించింది. తొలి నెలలో ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన విరాళాలు అందాయని తెలిపింది. ఇరవై ఐదు కిలోల బంగారం, వెండి ఆభరణాలతో పాటు చెక్కులు, డీడీలు, నగదు రూపంలో విరాళాలు మొత్తం వచ్చాయని రామాలయ ట్రస్ట్ అధికారి ప్రకాష్ గుప్తా వెల్లడించారు. అయితే ట్రస్ట్ బ్యాంకు ఖాతాలోకి నేరుగా ఆన్లైన్ లావాదేవీల ద్వారా వచ్చిన ఆదాయం తమకు ఇంకా తెలియదని వివరించారు. ఆలయంలో వినియోగించని వెండి, బంగారంతో చేసిన పాత్రలు, సామాగ్రిని రామ్లల్లాకు విరాళంగా ఇస్తున్నారని, భక్తుల భక్తిని దృష్టిలో ఉంచుకుని స్వీకరిస్తున్నామని వెల్లడించారు. వెల్లువలా వచ్చి పడుతున్న భక్తుల కానుకలు, విరాళాలను సునాయాసంగా లెక్కించడానికి వీలుగా ఆలయంలో ఎస్బీఐ నాలుగు ఆటోమేటిక్ హై టెక్నాలజీ కౌంటింగ్ మిషన్లు ఏర్పాటు చేసిందని రామాలయ ట్రస్ట్ అధికారి వెల్లడించారు. విరాళాలకు సంబంధించిన రసీదులను జారీ చేయడానికి పన్నెండు కంప్యూటరైజ్డ్ కౌంటర్లు సిద్ధం చేశామని, ట్రస్ట్ ద్వారా ఆలయ ప్రాంగణంలో అదనపు విరాళాల పెట్టెలను కూడా ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. విరాళాల లెక్కింపు కోసం త్వరలోనే అన్ని సౌకర్యాలతో కూడిన పెద్ద గదిని కూడా నిర్మించనున్నట్టు వెల్లడించారు. శ్రీరామనవమి వేడుకల సమయంలో విరాళాలు పెరుగుతాయని రామమందిర్ ట్రస్ట్ అంచనా వేస్తోంది. ఈ సమయంలో ayodhya రామాలయాన్ని దాదాపు యాభై లక్షల మంది సందర్శించే అవకాశం ఉందని లెక్కిస్తున్నారు. జనవరి ఇరవై మూడు నుంచి సాధారణ భక్తులకు దర్శన భాగ్యం కల్పించగా నెల రోజుల వ్యవధిలో అరవై లక్షల మందికి పైగా భక్తులు ఆలయాన్ని సందర్శించారని వెల్లడిస్తున్నారు. రామ్లల్లాకు బహుమతులుగా అందిన బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువులను కరిగించి నిర్వహణ కోసం భారత ప్రభుత్వానికి అప్పగించనున్నారు. ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు రామాలయ ట్రస్ట్ ట్రస్టీ అనిల్ మిశ్రా వెల్లడించారు. విరాళాలకు సంబంధించి ఎస్బీఐతో ట్రస్ట్ అవగాహన ఒప్పందం కుదుర్చుకుందని వివరించారు. ఈ ఒప్పందం ప్రకారం విరాళాలు, చెక్కులు, డీడీలు, నగదు విరాళాలకు ఎస్బీఐ జవాబుదారీగా వ్యవహరిస్తుంది. విరాళాల సేకరణ, వాటిని బ్యాంకులో డిపాజిట్ చేయడం వంటి కార్యకలాపాలను నిర్వహిస్తుంది. ఈ మేరకు ఎస్బీఐ ఇప్పటికే కార్యకలాపాలను మొదలుపెట్టిందని అనిల్ మిశ్రా వెల్లడించారు. నగదు విరాళాల లెక్కింపు రోజుకు రెండుసార్లు రెండు షిఫ్టుల్లో జరుగుతుందని, దానికి అనుగుణంగా ఎస్బీఐ సిబ్బందిని పెంచిందని మిశ్రా వెల్లడించారు.